Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఇంట్లో అందరికీ నచ్చే super tasty Caju Paneer Fried Rice అయితే చూపించబోతున్నాను. మార్నింగ్ బిజీ టైంలో కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి, పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్లో పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. కాబట్టి ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే కాజు పనీర్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ లేదా నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లల కోసం అయితే చేస్తున్నానండి, కాబట్టి నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి వేడయ్యాక పనీర్ ముక్కల్ని వేసి ఒక నిమిషం పాటు లైట్ గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా పన్నీర్లోకి స్పైసెస్ని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా క్రిస్పీగా వేగేలా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూయించిన విధంగా అయితే ఫ్రై చేసుకున్నాక తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత అదే కడాయిలోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లోకి 10 నుండి 12 వరకు జీడిపప్పుల్ని వేసి వేయించుకోవాలి. జీడిపప్పుల్ని లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కల్ని వేసి ఒక 30 సెకండ్స్ పాటు లైట్గా వేయించుకోవాలండి. వెల్లుల్లి పచ్చిమిర్చిని కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా క్యారెట్ ముక్కలు, పావు కప్పు వరకు పచ్చి బఠానీ అండ్ ఒక రెమ్మ కరివేపాకును వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కావాలంటే మీరు ఇందులోకి క్యాప్సికమ్, బీన్స్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వెజ్జెస్ని కుక్ చేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ వరకు కారం అండ్ పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు ముందే ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోండి. అలాగే గుప్పెడు కొత్తిమీర అండ్ ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసేసుకున్నాక హై ఫ్లేమ్లోనే 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాసుమతి రైస్ని అయితే తీసుకున్నానండి. కావాలంటే మీరు నార్మల్ రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే కాజు పనీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయినట్టేనండి.
ఈ పనీర్ ఫ్రైడ్ రైస్లోకి మంచి కాంబినేషన్ అయిన ఆనియన్ రైతాతో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా అయితే ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి.